Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి హైదరాబాదీ పన్నీర్ రెసిపీ. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయ, టమాటో, ఒక ఫోర్ పచ్చిమిర్చి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తోటి పన్నీర్ రెసిపీని అయితే రెడీ చేసుకుంటున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్కి ఈ క్వాంటిటీ అనేది మనకు కావాలి. One medium size onion, one medium size tomato, four పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఒక చిన్న ఇంచు అల్లము, ఒక చిన్నది ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ. ఈ రెసిపీస్ ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు one spoon oil add add చేసుకోవాలి. One spoon oil. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అనేవి మనం యాడ్ చేసుకుంటాము. ఆనియన్ అయితే కొంచెం ముందు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోతుంది. ఆనియన్స్ మనకి మాత్రం ఫ్రై అయిన తర్వాత టమాటో యాడ్ చేసుకోవాలి. టమాటోలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గించుకోవాలి. మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మగ్గిన తర్వాత నేను గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ అనేది రెడీ చేసుకుందాం. కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడవనిద్దాం. కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. మనం పన్నీర్ ఫ్రై చేసుకునే లోపు ఇక్కడ హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఈ హాట్ వాటర్ ఎందుకు అని అంటే మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని హాట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. దానికోసం నేను హాట్ వాటర్ పెట్టేసుకున్నా. మనకు పన్నీర్ ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని హాట్ వాటర్లో వేసుకుందాం. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, పచ్చిమిర్చిలో ఒక ఫోర్ కాజూస్ ఫోర్ కాజూస్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాక నేను ఒక spoon oil, one spoon butter వేసుకున్నాను. మీరు బటర్ వద్దు అనుకుంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే one spoon butter, one spoon oil add చేశాను. బటర్ బటర్ మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు జీరా జీరా వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న గ్రేవీ గ్రేవీ మొత్తం కూడా వేసేసుకోవాలి.
Next spices, red chilli powder, garam masala, dhania powder, paneer masala ఇవన్నీ యాడ్ చేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే నా టేస్ట్కి సరిపడా నేను ఉప్పు కారం అవన్నీ తీసుకున్నాను. మీరు మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కారము ఎంత తింటారో అనేది ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోవాలి. పసుపు ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇంతవరకు మనం పసుపు ఉప్పు అనేది యాడ్ చేయలేదు దీంట్లో. ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఎక్కువ పన్నీర్లో కూడా ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి అనేది వేసుకోండి. వన్ స్పూన్ పెరుగు వన్ స్పూన్ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఆయిల్ రిలీజ్ అయింది అంటే మసాలా బాగా ఫ్రై అయిపోయిందని అర్థము. ఇప్పుడు మనం ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని యాడ్ చేసుకుందాం. పన్నీరు గ్రేవీకి అంతా పట్టే విధంగా మనం మెల్లగా కలుపుకోవాలి. పన్నీరు కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కదా, దానికోసం కాస్త నిదానంగా కలుపుకోవాలి. ఈ పన్నీరుకి ఈ గ్రేవీ అంతా పట్టిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో ముందుగా మనం హాట్ వాటర్లో పన్నీర్ని నానబెట్టుకున్నాం కదా, ఆ హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వేరే హాట్ వాటర్ ఏం అవసరం లేదండి. ఆ హాట్ వాటర్ని మనం ఇందులో గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకొని మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. పన్నీర్కి అంతా కూడా ఈ గ్రేవీ అనేది పడుతుంది. గ్రేవీ అనేది పడితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఇంకా కొంచెం యాడ్ చేసుకుందాం వాటరు. ఈ వాటర్లో మంచిగా మూత పెట్టేసి పన్నీర్ని కుక్ అవనిద్దాం. ఉప్పు కారం మసాలాలు అవి ఏవైనా తక్కువగా ఉన్నాయంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటాను. ఒక్కసారి మసాలా కలిపేసుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కసూరి మేతి కసూరి మేతి నలిపి వేసుకోండి. డైరెక్ట్గా వేసేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలియదు. నలిపి వేసుకున్నామంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. మిక్స్ చేసి ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకుందాము.
మనకు మసాలా రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు కొంచెం గ్రేటెడ్ పన్నీర్ వేసుకుందాము పైనుంచి. గ్రేటెడ్ పన్నీర్ వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకుందాం. పన్నీర్ వేసుకున్నాం కదా, జస్ట్ టూ ఏ టూ మినిట్స్లో మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నాకు కొంచెం థిక్నెస్ కావాలి కాబట్టి నేను ఉంచుకుంటున్నాను. ఇంకొక టూ మినిట్స్ ఉంటే మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీ చాలనుకుంటే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఇంకొంచెం థిక్గా తీసుకుందాం అనే దానికోసమని ఉంచుతున్నాను. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకి గ్రేవీ. ఇంతకన్నా థిక్ కన్సిస్టెన్సీ మనకి టేస్ట్ రాదండి. ఈ కన్సిస్టెన్సీలో మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం సర్వ్ చేసుకుందాం. మనకి ఆయిల్ రిలీజ్ అయ్యింది అని అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టయితే మీరు ఒకసారి గమనించండి, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన పక్కా రెస్టారెంట్ స్టైల్ హైదరాబాదీ పన్నీర్ రెడీ అయిపోయింది. ఇదే రైసు, పులావు, రోటీ దేనితోనైనా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you thank you for the watching.